ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi నమస్తే. మా డైరీకి వచ్చి తెలంగాణ నుంచి వచ్చారండి. ఎవరన్నా మంద మంచిర్యాల నుంచి వచ్చారండి. మైలేజ్ వచ్చి వీళ్ళది 5.50 చిల్లర వస్తుంది. రెండు ఆటలు తీసుకున్నారు, పాడాటలు మన దగ్గర. పాలు చూసుకున్నారు, ఏమన్నా పాలు చూసుకున్నారు కదా, రెండు పూటలు పాలు చూసుకున్నారు. 5 5 ఇస్తున్నాయి ప్రజెంట్. 4-5 రోజులు అవుతున్నాయి ఈ పాడి గేదెలు ఈయన డెలివరీ అయ్యి. పొద్దున 5 సాయంత్రం 5 చూపించాం పాలు వీళ్ళకి. 7 7 పూసికి ఇచ్చాం. పొద్దున 7 సాయంత్రం 7 అంటే 14 లీటర్ల కెపాసిటీకి ఇచ్చాం. బర్రెలు కూడా 2,60,000 తీసుకున్నారు జతన. అలాగే మన దగ్గర ఇప్పుడు కూడా 365 30 నుంచి 40 సాల్తీలు ఉంటాయి. ఎవరైనా వస్తే డైరెక్ట్గా రండి, వీళ్ళకిలాగా మధ్యవర్తులు ఎవరు లేకుండా. ఏమ్మా మన డైరీలో ఎన్ని బర్రెలు ఉన్నాయి ప్రస్తుతానికి? ఓ 40 బర్రెలు ఉన్నాయి కదా ప్రజెంట్. ఏ డైరీలోకి వెళ్ళవలసిన అవసరం లేదు కదా, ఎప్పుడు 40 బర్రెలు ఉంటాయండి మన దగ్గర. అలాగే లోడ్ చేస్తున్నాం, బండి వచ్చింది చూపించండి బండి.
చూడొచ్చు, వీళ్ళు పాలు చెక్ చేసుకుంటున్నారు. ఈ గేదె ఈని 4 రోజులు అవుతుందనేసి చెప్తున్నారు, 4 డేస్. ప్రస్తుతము 5-5 లీటర్లు ఇస్తుందంట. ఇది మంచిర్యాల సైడ్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఇది లోడ్ ఎక్కించే ముందర పాలు చెక్ చేసుకొని తీసుకుంటున్నారు వీళ్ళు గేదెను. పచ్చి గేదె, దాని కాఫ్ ముందర ఉంది. పాలు మీరు కూడా చూడొచ్చు. హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ మనము ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర ఉన్నాము. ఒకసారి బ్రదర్ని అడిగి డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, ఏ ఏ గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ప్రజెంట్ ఎండల కాలంలో ఎంత ఉన్నాయి, ఒకసారి అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
హాయ్ నమస్తే, నా పేరు వచ్చి రాజా. మా డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్ అండి. ఎప్పుడు కూడా కొన్ని ఒక 20 సంవత్సరాల నుంచి రన్నింగ్ అవుతున్న డైరీ అండి ఇది. స్టార్టింగ్ ఈ డైరీ తర్వాతే ఉన్న డైరీలు అన్నీ కూడా ఏర్పడినాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఎప్పుడు కూడా 35 నుంచి 40 ఉంటాయి. ఏ కాలంలో అయినా సరే, వర్షాకాలమే కాదు, ఎండాకాలమే కాదు, శీతాకాలమే కాదు, ఎనీబడి ఏ కాలమైనా సరే ఎప్పుడు కూడా చూడండి. ఇప్పుడు ఎండాకాలం, ఇప్పుడు గేదెలు దొరకని టైం ఇది ఎవరికి కూడా. చూడండి ఇప్పుడు కూడా 45 ఉన్నాయి డైరీలో. మన డైరీలో ఫుల్ క్వాలిటీ ఉన్నాయండి. నెంబర్ 1 ముర్రా ఉన్నాయి, ఎక్సలెంట్. ఒక్కొక్క క్వాలిటీ కూడా చూడండి, 18 లీటర్ల కెపాసిటీ బర్రెలు ఉన్నాయి. పూటకి 9 9 18 లీటర్లు ఇద్దండి బర్రె. చూడండి, ఇంకా 1 వీక్ ఉందండి డెలివరీ అవడానికి. ఇది 6 పళ్ళు వేసింది, మంచి క్వాలిటీ పడ్డండి, నెంబర్ 1 పడ్డా. చూడండి దాని బుర్ర క్వాలిటీ కానీ స్టైల్ కానీ అన్నీ చాలా బాగుంటాయి.
చూడండి, ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే, 6 పళ్ళ మీద ఉంది చూడండి. ఇది దాని మీద ముందు డెలివరీ అవుద్ది చూడండి. ఇదైతే ముందు మనమే ఇచ్చాం తొలి పడ్డ మీద. ఇది 6 పళ్ళు వేసిందండి చూడండి. డెలివరీ అవడానికి దాని మీద 4 రోజుల ముందు డెలివరీ అవుద్ది. ఇది మంచి క్వాలిటీ అండి.
అంటే మీరు ఇస్తే మళ్ళీ అవి మీకు ఇస్తారా బ్రదర్? అంటే పాడెంత అయిపోయిన తర్వాత
మళ్ళీ 5 మంత్స్ ప్రెగ్నెన్సీ మీద మళ్ళీ తీసుకుంటామండి. చూడండి, ఇది చూడండి, ఇది కూడా అలాగే.
అంటే మీరు మళ్ళీ ఆ రేట్లలో ఎంత రేట్లలో తీసుకుంటారు బ్రదర్ మళ్ళీ?
ఇప్పుడు ఇది మ్యాక్సిమం 1.50కి ఇచ్చామనుకోండి, మళ్ళీ 90,000 రేటు మీద మళ్ళీ తీసుకుంటాం. ఒక 4 నెలలు 5 నెలలు చూడు మీద దీన్ని తీసుకుంటాం.
అట్లా కూడా తీసుకుంటారా?
మళ్ళీ దీన్ని నెలకి 5,000 నెలకి 5,000 మేపడానికి ఇస్తాం మళ్ళీ. అంటే బ్రీడు చావకూడదు కదా.
అవునులే.
ఇదే ఉందనుకోండి, ఇదే కట్టించలేదు అనుకోండి, ఇది మళ్ళీ కటింగ్కి వెళ్ళిపోతుంది.
అవునులే.
అంటే మనకి ఇంకా అక్కడితో దీని బ్రీడ్ చచ్చిపోద్ది కదా. ఇది అలా కాకుండా మళ్ళీ మనం 5 నెలలు ప్రెగ్నెన్సీ మనం తీసుకుంటామని చెప్పాం అనుకోండి, వాళ్ళు కంపల్సరీ క్రాసింగ్ చేస్తారు. క్రాసింగ్ చేయించి మళ్ళీ మనకి ఇస్తారు దాన్ని.
అవును.
ఇది కూడా చూడండి, ఇది కూడా అలాగే 18 లీటర్లు అవుద్దండి. మంచి క్వాలిటీ, స్కిన్ క్వాలిటీ కానీ అటర్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. మంచి టైపులు కూడా చూడండి, కింద టైపులు లైను. ఇంకా దీనికి ఒక వారం ఉందండి డెలివరీ అవడానికి.
ఓకే.
మంచి టైప్ అండి అదండి. కింద లైను, పొదుగు స్టైల్ కానీ.
ఎన్ని అవుతుంటుంది బ్రదర్?
ఇది థర్డ్ అండి, థర్డ్ మూడు అవుతుంది, మూడైతే యాక్టివేషన్ అండి.
థర్డ్.
ఇది చూడండి, ఇది కూడా చూడండి, ఇది సెకండే పడ్డా చూడండి. దీనికి ఇంకా 10 రోజులు టైం ఉంది. రొమ్ము స్టైల్ కానీ బుర్ర స్టైల్ కానీ చాలా బాగుంటుంది చూడండి. ఓ పక్క చిన్న గులకూడింది కానీ మంచి అందమైన బుర్ర అండి.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇప్పుడు ఈ టైంలో మామూలు టైంలో సీజన్లో అయితే 1.15 1.20 ఉంటుందండి. ఇప్పుడైతే 1.45 పడుతుంది. అది ఎవరో దళారులు ఎవరు లేకుండా డైరెక్ట్గా వస్తే, అది ఎవరైనా వస్తే అదే బర్రె 1.65 1.70 పడుతుంది. ఇది చూడండి, ఇది థర్డ్ యాక్టివేషన్ గ్రేడ్ ముర్రా అండి. చూడండి, ఇది కూడా 6 6 12 లీటర్లు అవుద్ది. మంచి క్వాలిటీ అండి, మంచి మలుగు స్టైల్ కానీ అన్ని స్టైల్ మంచి అండి. చూడండి,
బ్రదర్ ముర్రాకు గ్రేడ్ ముర్రాకు తేడా ఏంటి?
గ్రేడెడ్ ముర్రాకి ముర్రాకి తేడా ఏంటంటే, ముర్రా ఎప్పుడు కూడా వి షేపు బ్లాక్ కలరు మనకు తెలిసిపోద్ది అండి ఆటోమేటిక్గా. బుర్ర టైప్ కూడా తెలిసిపోద్ది. దగ్గరకు ఉంటాయి, చిన్న బుర్రలు ఉంటాయి. ఇదిగోండి, ఈ పడ్డ చూపించి, ఈ పడ్డ చూడండి, ఇది చూడండి, ఇది చూస్తే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. ఈ టైప్ ఉంటుంది క్వాలిటీ ఎక్కువ. ఇది చూడండి, ఫుల్ క్వాలిటీ. నాలుగేసిన పళ్ళు, ఇది నాలుగేసిందండి. సెకండ్ యాక్టివేషన్, 15 రోజులు టైం ఉంది. తొలిసూరు మీద 8-8 ఇచ్చింది ఇది. ఇప్పుడు రెండే అవుతుంది అనమాట. ఇదండి ఈ క్వాలిటీ ఉంటుంది ముర్రా. ఇప్పుడు ఇది ఇది కూడా ముర్రా నెంబర్ 1. అయితే ఇందులో సైజులు ఉంటాయి, కొంచెం ఆసి మోటార్ ఉంటుంది, కొంచెం పెద్దవి ఉంటాయి. ఇప్పుడు అది పెద్ద కొంచెం చిన్న ఉంది.
ఓకే.
అదే ఇంకా మన చేతికున్న ఏళ్ళు 5 ఒకలా ఉండవు కదా, అలాగే ఇది కూడా.
ఓకే.
ఈ ఇప్పుడు కూడా ఈ షేప్లు వి షేప్లు వస్తాయండి అందంగా, చిన్న బుర్రలు ఉంటాయి.
చూడడానికి కూడా కనికంటిగా అంతే. కింద అట్టలు కూడా చాలా పెద్దవి ఉంటాయి ముర్రాకి ఎప్పుడు కూడా. గ్రేడెడ్ ముర్రా ఎలా ఉంటాయంటే అట్టలు కొంచెం ముర్రా కలిస్తే కనుక అట్టలు పెద్దవి వస్తాయండి. బుర్రలు మాత్రం పైకి వస్తాయి, పై బుర్రలు వస్తాయి. ఇప్పుడు చాలా మంది తెలియక ఇప్పుడు అదే ఇబ్బంది. ఇప్పుడు దళారులు తీసుకొచ్చి గ్రేడెడ్ ముర్రాలని ముర్రాల కింద చెప్పాం కొన్ని పెడుతున్నారు. అది చాలా మంది తెలుసుకోవాల్సింది ఏంటంటే మన వీడియోలో కూడా మన వీడియోలో చెప్తామని చెప్తుంటాను నేను. బ్లాక్ చూడండి, వి షేప్ చూడండి, ఇలాగా ఈ టైప్ ఉంటే తీసుకోండి. రైతు మన ఈ డైరీ ఫామ్కి ముర్రా క్వాలిటీ మన మిల్క్ సంబంధించిన ఏమైనా ఉంటే ఈ క్వాలిటీ తీసుకోవాలని చెప్తాను. ఈ క్వాలిటీ ఉందనుకోండి మిల్కింగ్ అవుద్ది. రేపు పొద్దున్న మనం ఒకవేళ 5 నెలలు 6 నెలలు చూడు మీద ఎవరికైనా ఇచ్చేసినా తీసుకుంటారు. ఎప్పుడు కూడా మన డైరీ ఫామ్ వల్ల దీనివల్ల డైరీ ఫామ్ ఎప్పుడు ప్రాబ్లం రాదనమాట. క్వాలిటీ క్వాలిటీగానే ఉంటుంది. ఇదిగోండి బన్నీ థర్డ్ అండి ఇది. ఉంటుంది 15 రోజులు, 16 లీటర్లు ఇస్తుందండి.
ప్రజెంట్ నిండు సుడి ఎక్కువ ఉన్నాయి బ్రదర్?
నిండు చూడి ఉన్నాయండి. డెలివరీ అయినవి ఉన్నాయి, ఒక 7-8 ఉన్నాయి. నిన్న పాలవంచ ఏదో చెప్పారు, వాళ్ళకి ఇచ్చి ఉండదు జత. రెండు పూటలు పాలు చూసుకొని వేసుకెళ్ళారు. 7-7 చెప్పాం పాలు. ఈ 4-5 రోజులు అవుతున్నాయి తీయని. ఒక 5, 5.5 చూపించాం. చాలండి, 1 లీటర్ 1.5 పెరుగుతాయి మా దగ్గర అని అలా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
తీసుకుపోయిన తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత పెరుగుతాయి బ్రదర్?
పెరుగుతాయండి, ఒక 15 రోజులు పడుతుందండి. 15 రోజులు పడుతుంది. గేదె పేలు ఇంకా 10 రోజులు ఉంటుందండి. అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉంటాయండి, నెంబర్ 1.
ఓకే. ఇది ఎన్ని అవుతుంది అంటారు?
సెకండ్ అండి అది కూడా.
సెకండ్. రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది బ్రదర్ పాలు? ఇన్నింది అది?
ఇంక లేదండి, లేదండి, టైం ఉందండి, 15 రోజులు టైం ఉంది.
టైం ఉంది.
ఇదిగోండి దీని జున్నుపాలు ఇది.
ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర?
ప్రజెంట్ 5 ఉంటున్నాయండి.
5 ఉన్నాయి. దాని దూడ ఏది?
ఒక 6.5 2 అవుతుంది. అది కూడా అదే చూడదండి.
ఇదేనా? దున్నపోతు దూడ ఉంది. ఇక్కడ కొంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్?
3 గేదెల దాకా తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలి సార్. ఓ గేదెకి 2000 2500 పడుతుంది డీజిల్కి, 3 గేదెల దాకా అయితే.
ఓకే.
తెలంగాణ అయితే. అదే 5 గేదెలు తీసుకుంటే వాళ్ళు ఫుల్ ట్రాన్స్పోర్ట్ మనది.
మీరే పెట్టుకుంటారు.
చాలా మంది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ మీరు డీజిల్కి ఇస్తే చాలా అంటున్నారు. ఇంకా వాళ్ళు గేదెలు కొనేదాకా ఒక మాట, గేదెలు కొన్నాక ఒక మాట చెప్తున్నారు దళారులు. అది మనం అయితే పక్కా ఇంకా 5 గేదెలు తీసుకుంటే ఇంక మనం ఫుల్ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం ఎవరికైనా సరే.
ఓకే.
అందులో డౌట్ ఏం లేదు. చూడండి ఇది కూడా ఇంకా 15 రోజులు టైం ఉంది ఇంకా.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
నీలి రవిలో క్రాసింగ్ అండి అది.
ఓకే.
9-9 అవుద్దండి.
ఎంత చెప్తున్నారు రేటు?
రేటు చెప్తున్నాను 1.50 చెప్తున్నాం.
1.50. మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చండి, మాట్లాడుకోవచ్చు. నిన్న చాలాసేపు అడిగారు, 1.15, 1.18కి అడిగారు, ఇవ్వలేదు మేము. ఇది కూడా చూడండి, జున్ను పాలండి ఇది కూడా.
ఓకే. ఎన్ని ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ ఒక 5 ఇస్తుందండి.
5 ఇస్తుంది.
రెండో రోజు అండి ఆటకి డెలివరీ అయ్యి.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇంకా పాలు? 6 6
పాలు ఇవ్వచ్చండి, ఒక 7 దాకా ఇస్తుంది దీన్ని.
7 దాకా ఇస్తుందా?
మూడో అయితే అండి, థర్డ్ యాక్టివేషన్ అనమాట.
ఓకే.
అంటే మిల్కింగ్ అంతా రోజులు ఎన్నో రావలేదని ఇంకా దానాలు కూడా పెడతలేదు పెద్ద ఊరికైనా. మంచి క్వాలిటీ అండి. ఇది కూడా చూడండి, థర్డ్ దీని. ఇప్పుడు ప్రజెంట్ ఒక 5.5 6 ఉంటున్నాయి. ఒక వారం అవుద్దండి ఇది.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇదండి 120 పడుతుంది, 1.20 కూడా.
120. ఫీమేల్ కాఫ్ ఉంది దీనికి.
పేదోడండి, దూడ పేదోడు. ఇదిగోండి, ఇది కూడా జున్నుపాలు. ఇది కూడా జున్నుపాలే,
సైజ్ చూసుకోవచ్చు.
బాగుంటుందండి, మంచి క్వాలిటీ.
ఎన్ని ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్ పాలు దీని దగ్గర?
ఇప్పుడు ప్రజెంట్ 4, 4.5 ఉంటున్నాయండి. ఇది బాగా అన్నిటిగానే వెనకాల ఈనిందండి ఇది. అన్నిటిగానే వెనకాల ఈనింది.
దున్నపోతు దూడ ఉంది. ఇక్కడ మీరు ఏమేమి పెడతారు బ్రదర్ ఫీడింగ్?
మాది ఎంచేపు ఇదిగోండి నేచురల్గా పచ్చగడ్డి ఎప్పుడు ఇలా ఎండ ఉంటుందండి, ఎండకు లెక్సేవి ఎప్పుడు కూడా మన దగ్గర ఎప్పుడు ఇక్కడే ఉంటాయండి గేదెలు.
బ్రదర్ మీ ఫీడింగ్కు అంటే ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు ఇప్పుడు రాయలసీమలో లేకపోతే తెలంగాణ తీసుకువెళ్తారు కదా, ఆ ఫీడింగ్కు అక్కడ ఫీడింగ్కు పాలు పెరుగుతాయి లేకపోతే ఇదే
అవునండి, లేదు వాళ్ళ దానికి ఎక్కువ పాలు పెరుగుతాయండి.
పాలు పెరుగుతాయి?
అయితే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత 20 డేస్ టైం పడుతుందండి బర్రెలకి ఓకే అవడానికి. 20 డేస్ కంపల్సరీ పడుద్ది, సెట్ అవడానికి 20 డేస్ పడుద్ది.
సెట్ అవ్వనికే 20.
ఈ లోపల కంగారు పడిపోయి బాబాయ్ అమ్మ నువ్వు గుండెలు పట్టించుకుని ఏం పని అవ్వదు. ఒకటి ఏముందంటే కూరతో సెట్ అయిపోతుంటుంది, 2-3 రోజులు సెట్ అయిపోతుంది. కొన్ని ఏమో 20 డేస్ పట్టేస్తాయి.
టైం.
20 డేస్ పోయిన తర్వాత పట్టిన తర్వాత మన ఇచ్చినట్టు అయ్యవు. మంచి మిల్కింగ్ ఇస్తే ఎక్కువ టైం ఇస్తాయండి, లాంగ్ టైం ఇస్తే. తక్కువ అంటే 9 నెలలు ఇస్తాయండి మనకి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎలా యూజ్ చేసినా సరే రాళ్ళలాగా బరాయించి ఉంటాయి.
అవును.
ఈ ఎండ ఓన్లీ ఒట్టిగడ్డి వేసి దానాలు పెట్టినా సరిపోద్ది, పచ్చగడ్డి వేసి దానాలు అన్ని కలిపి పెట్టుకున్నా పర్లేదు, అన్నిటికీ రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి అనమాట.
ఓకే.
మిల్క్ రేట్ని బట్టి వస్తుందండి ఎప్పుడు కూడా. డైరీ ఎప్పుడు కూడా మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, డైరీ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ గేదెల గురించి తెలుసుకోవడం కాదు, మిల్క్ ఎంత రేటు ఉంది, మనకి ఎంత రేటు సేవ్ చేయగలం అది చూసుకుంటే డైరీ ఆటోమేటిక్గా రన్ అయిపోద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరో తెలియని వాళ్ళైనా సరే బీహార్ పెట్టి మెయింటైన్ చేసుకుంటున్నారు కదా, అలాగే ఇది కూడా సేమ్ ముందు మిల్క్ చూసుకుని మిల్క్ రేట్ బాగుందనుకోండి, మనం డైరీ ఫామ్ పెట్టుకున్న పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు 80 రూపాయల రేట్ ఉంది మాకు, 1,30,000 1,40,000 వద్ద 15 రోజులకి 10 గేదెలకి, ఓన్లీ 10 గేదెలకి. అదే 20 ఉన్నాయనుకోండి, అయ్యే ఇంచుమించు 250 చిల్లర వస్తాయి 15 రోజులకి.
ఓకే.
అది 20 గేదెలు మన నెలకి ఇన్కమ్ చూడాలంటే ఇంచుమించు 3 లక్ష 250 250 4, 450 చిల్లర వస్తాయండి.
ఓకే. అంటే మీరు ఏమంటున్నారంటే ఎవరైనా సరే డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకునే ముందర ఫస్ట్ పాల రేటు కొంచెం మంచిగా ఉండే చూసుకొని.
అవునండి, చాలా మంది ఏంటంటే ఈ ఏంటంటారో కేంద్రాల మీద, అదే కేంద్రం మీద అంటారు కదా, అలాంటి పాయింట్లకి ఇస్తే వాళ్ళేమో ఆవు పాలు రేట్ వేసినట్టు 60 రూపాయలు 55 రూపాయలు కట్టేస్తే డబ్బులు తీయలేరండి.
కేంద్రం పాల కేంద్రాలు. అవును.
ఇప్పుడు తక్కువలో తక్కువ చూసినా సరే లక్ష పైన కానీ లక్ష లోపల గేదె లేదు ఎవరి దగ్గర.
అవును.
మా దగ్గరే కాదు, ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు మా చల్ల పుల్లగా ఉందని ఎవడో చెప్పడు.
క్వాలిటీ గేదె కావాలంటే
ఇప్పుడు మా డైరీలో గేదె మంచిదని మేము ఎలాగంటున్నాం, వేరే డైరీలో కూడా అలాగంటారు.
అవును.
దానివల్ల ఏంటంటే మెయిన్ మిల్కింగ్ రేట్ ఉంటే మనం ఎదురు మూవ్ అయిపోవచ్చు ఎప్పుడు కూడా. ఇప్పుడు వచ్చి ఇన్కమ్ బట్టే కదా మనం ఖర్చు పెట్టచ్చు. 10 రూపాయలు వచ్చినా కూడా 5 రూపాయలు ఖర్చు పెట్టినా మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
అవును.
అదండి main.
Okay brother, thank you. Rajahmundry Jaggampeta దగ్గర ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనేసి బ్రదర్ చెప్తున్నారు. బిఫోర్ వన్ టైం మీరు వచ్చే ముందర స్క్రీన్లో కనిపించే నెంబర్కు కాల్ చేస్తే బ్రదర్ వీడియో కాల్ చేసి గేదెల ధరలు.
వీడియో కాల్ కంపల్సరీ అండి. ఇప్పుడు అదే చెప్దాం అనుకుంటున్నాను. వీడియో కాల్ చేసుకుని 2-3 గేదెలు ఉండి వాళ్ళ దగ్గర ఒకవేళ చూడడానికి వెళ్ళినా సరే వాళ్ళ గేదెలు నచ్చితే వాళ్ళతో మాట్లాడుకొని, నచ్చపోతే వాళ్ళని ఎక్కడ వదిలేసి మనకు పని ఉందని బాబు కొంచెం ఎదరు పని ఉందని చెప్పి వచ్చేయాలి కానీ వాళ్ళని వెంట పెట్టుకొని రాకూడదు. అలా ముగ్గురు చాలా దూరం నుంచి నెల్లూరు ఎక్కడది వరంగల్ అవతల నుంచి వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు మొన్న. ఎందుకంటే వాళ్ళ వెనకాల దళారు వచ్చాడు. నాకు ఫోన్ చేసాడు అతను. ముందు అతను చేసాడు, గేదెలు ఉన్నాయి మా డైరీ ఉందని ఇప్పుడు మనం ఎలాగే చూపిస్తున్నామో అలాగే వాళ్ళు మన డైరీలో అక్కడక్కడ వీడియోలు తీసి పెట్టి చేసుకున్నారు. వచ్చారు వాళ్ళ దగ్గర ముందు వెళ్ళారు, తర్వాత మన దగ్గరకు వద్దాం అనుకున్నారు. జమ్ముగా 4 డైరీలు చూద్దాం అలా అనుకుంటారు కదా వచ్చిన కూడా. అక్కడ తీరా చూస్తే అక్కడ వాళ్ళ దగ్గర ఏమీ లేదు. అక్కడే తీసుకుని వచ్చాడు. వచ్చి ఇక్కడికి వచ్చేటోడికి మన గేదెలు అన్నీ చూస్తున్నాడు. అన్న రాజనే ఇలా వచ్చాము మేము, మన దగ్గరికి వచ్చాం, అక్కడ ఏమీ లేవు, ఇక్కడ తీసుకొచ్చారు మన అంటే చెప్పాం. చెప్తే నేను ఫోన్లో రేట్ చెప్పాను మనోళ్ళకి. ఆటోమేటిక్గా మనకు టచ్లో ఉన్న వాళ్ళకి చెప్తాం కదా, ఇది ఎంత పడుతుంది ఇది ఎంత పడుతుంది అని అడుగుతారు కదా. ఫోన్లో అడిగిన గేదెలే మళ్ళీ వాళ్ళు బయట తీసుకున్నారు. తీసుకుంటే ఇంకా మనం అతను తనతో వచ్చాడు కదా, మనం ఏం మాట్లాడతాం, మనం రేట్ చెప్పాం తనకి. తను ఏం చేశాడంటే మేము 3 లక్షల రేటు చెప్తే అతను 5 లక్షల రేటు చెప్పించాడు. అయ్యే గేదెలు
ఓకే. సో మీరు ఏమంటున్నారంటే ఎవరైనా సరే వచ్చేటోళ్ళు ఉంటే ఏ డైరీ ఫామ్ లో చూసినా సరే ఆ పర్సన్ మాత్రం ఇక్కడ పిలుచుకురావద్దు, ఆ పర్సన్ అక్కడే వదిలేసి మేము వెళ్ళిపోతున్నామనో లేకపోతే మేము వెళ్తున్నాం అని చెప్పేసి ఇండివిజువల్ గా మాత్రమే ఇక్కడికి వచ్చేయండి అనేటట్టు.
వద్దు నచ్చి అది వచ్చేస్తేనే అది ట్రాన్స్పోర్ట్ ఒకవేళ 5 తీసుకున్న ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మన దగ్గర ఏ తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే మనం సేవ్ చేసి తీసుకుంటాం, ఇబ్బంది ఏముండదు. మన మీద ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు డైరీ మెయింటైన్ చేసి కూడా ఆధారపడి అనుకోండి, డైరీలో ఏదో గేదెని ఇప్పుడు ఒకసారి ఒకవేళ ఫెయిల్యూర్ రావచ్చు, మంచిదాన్ని ఇస్తాం. అది ఒకవేళ అన్నీ ఎలాగ ఉందంటే పంపేయన్నం కూడా దాన్ని తీసుకుంటాం. అదే మధ్యవర్తి ఉన్నాడు అనుకో, మా మధ్యవర్తి ఉన్న తర్వాత ఇంక మేము దాన్ని డీల్ చేయనమాట. ఇంక అదేదో తనే చూసుకుంటాడు, ఇంక మన గొడవ పట్టించుకుంటాం దాని గురించి.
ఓకే. Okay brother.
అది నేను అదే చెప్తున్నాను మొన్నటి నుంచి కూడా అందరికీ. మన దగ్గర ఇప్పుడు కాదు 20 years నుంచి ఉన్న డైరీ మందే. మీరు జాగ్రత్తగా ఇప్పుడు నా దగ్గరే కొనక్కర్లేదు, ఎక్కడ నచ్చితే అక్కడే కొనుక్కోండి. కానీ ఎవరికైనా ఏ డైరీలో నచ్చితే ఆ డైరీలో ఒకవేళ నచ్చడం ఎలా ఉందనుకోండి, అక్కడితో తనను కట్ చేసుకుని రమ్మంటున్నాను.
Okay.
ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే.
Okay brother, thank you.